వస్తుందా? హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు అయితే కాకరకాయ fry చేస్తాను, ఇంకా పప్పు టమాటా చేస్తాను. చాలా బాగుంటుంది కాంబినేషన్ అయితే. ఇక్కడైతే చూడండి ఏం కావాలో చూపిస్తాను. కాకరకాయ ముక్కలు పసుపు ఉప్పు వేసి కలుపుకున్నాం కదా, అదనమాట. ఒక పక్కన పెట్టేసుకున్నాం, వాటర్ వస్తుంది. ఇది పిండుకోవాలి మంచిగా. ఉల్లిపాయలు ఒక 4 ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను, మీడియం సైజు. పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంకా పొడికి పల్లీలు, కారము వేసుకోవాలి. జీలకర్ర, పల్లీలు, కారం వేసుకోవాలి. ఇప్పుడైతే ఆయిల్ పోసుకుంటున్నాను. ఆయిల్ పోసుకున్నాను. కాకరకాయ ముక్కలు ఫస్ట్ అయితే వేపుకోవాలి మంచిగా, ఇలాగ పిండేసుకోవాలన్నమాట. చూడండి వాటర్ అయితే ఎంత వస్తుందో. ఇలా మంచిగా వాటర్ అంతా పిండుకోవాలన్నమాట. కాకరకాయ ముక్కలు ఉప్పు వేయడం వల్ల ఇలా వస్తుంది. చూడండి ఆయిల్ అయితే కొంచెం మీడియంగా వేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఇది డీప్ ఫ్రై అయ్యే వరకు, ముక్క మంచిగా వేగే వరకు వేయించుకోవాలి. తర్వాత ఉల్లిపాయ వేయించుకోవాలన్నమాట. నీరంతా పిండిన తర్వాత ఇలా ముక్కలు వేసుకోవాలి అండి. ముక్కలు అయితే వేగుతున్నాయి కదా, మరీ అంత డీప్ ఫ్రై కాకుండా సరిపడా ఆయిల్ పోసుకోవాలి. మళ్ళీ దీనికి మనం యూస్ చేసింది దేనికి యూస్ చేయడానికి అవ్వదు కదా, అందుకని ఇలా మంచిగా వేయించుకోవాలి. మొత్తం వేగిన తర్వాత చూపిస్తాను. ఇలా కలుపుకోవాలి. కలిపితే ముక్కలన్నీ మంచిగా సమానంగా వేగుతాయి. ఇప్పుడైతే కాకరకాయ ముక్కలు అయితే వేగుతున్నాయండి. కాకరకాయ ముక్కలు అయితే వేగేలోపు మనము దాంట్లో వేసుకోవడానికి పొడి చేసుకుందాము.
మీ దగ్గర ఉంటే కనుక పుట్నాలు వేసుకోండి. పుట్నాలు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కూడా చాలా బాగుంటుంది అనమాట. చూపిస్తాను మీకు. ఇప్పుడైతే కాకరకాయ ముక్కలు అయితే వేయించుకుంటున్నాను. దానికి లోపు నేను పొడి చేసుకుంటాను. అలా చేసుకోండి, చాలా బాగుంటుంది. కాకరకాయ ఫ్రైలోకి పొడి చేస్తున్నాను. మీరు పుట్నాలు ఉంటే పుట్నాలు వేసుకోండి, లేదంటే పల్లీలు ఉంటాయి కదా, పల్లీలు పొట్టుతో వేసుకున్నా మంచిదే. నేనైతే పొట్టుతోనే వేసేస్తున్నాను. ఇంకా జీలకర్ర ఇవి మిక్సీ చేశాక చూపిస్తాను. చూడండి, పుట్నాలు ఇంకా జీలకర్ర ఇలాగా మనం పొడి చేసుకున్నాం కదా, దీంట్లో కొద్దిగా కారము, ఉప్పు వేసుకోవాలి. ఎల్లుల్లిపాయలు, ఫస్ట్ అయితే కారం వేస్తున్నాను. మనకి సరిపడినంత కారం వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకున్నా పిల్లలు తినలేరు అనమాట. ఎల్లుల్లిపాయలు అయితే నేను పొట్టుతోనే వేసేస్తున్నాను. వెల్లుల్లిపాయ అయితే ఒకటి తీసుకున్నాను అనమాట. దగ్గర దగ్గర ఒకటి తీసుకున్నాను. కొద్దిగా సాల్ట్ వేసేస్తాను. ఉప్పు వేయకూడదు, ఇది ఫ్రై కూర కాబట్టి ఉప్పు వేయకూడదు అనమాట. ఒక స్పూన్ అయితే సాల్ట్ వేసేస్తున్నాను. కొద్దిగా ఇంకో కొంచెం వేస్తున్నాను. ఇది మిక్సీ చేస్తాను. చేసుకోవాలి. ఇలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, కాకరకాయ ముక్కలు అయితే వేగుతున్నాయి. ఇంకా కొద్దిగా వేగితే సరిపోతుంది. కాకరకాయ ముక్కలు వేగిపోయినాయో లేదో చూద్దామండి. ఇప్పుడైతే కాకరకాయ ముక్కలు అయితే మంచిగా వేగాయి. ఇలా వేగితేనే మనకి టేస్ట్ ఉంటుంది. ఇవైతే ఒక దాంట్లో తీసేస్తున్నాను. ఇలాగ అన్నీ ఒక దాంట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేయిస్తాను.
ఉల్లిపాయ వేయకముందు కరివేపాకు అయితే వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం ఇలా వేయించేసుకొని కరివేపాకు అంతా, కరివేపాకు వల్ల టేస్ట్ వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. ఇది కూడా వేగిపోయింది చూడండి, బుడగలు ఆగిపోయినాయి కదా. కరివేపాకు అయితే ఇలా తీసేస్తున్నాను. ఇప్పుడైతే ఉల్లిపాయలు అయితే వేసుకుందాము. ఉల్లిపాయలు వేస్తున్నాను. ఎక్కువ ఉల్లిపాయలు అయితే బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. దాంతోపాటు పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అవి అయితే కొద్ది పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా పొడవుగా పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుంటే బాగుంటాయి టేస్ట్. వేగి మంచిగా వేగి బాగుంటాయి. ఉల్లిపాయ కూడా కొద్దిగా బ్రౌనిష్ కలర్లో వేగితేనే బాగుంటుంది. ఇది బాగా వేగిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడైతే కాకరకాయ ఫ్రైలోకి కాంబినేషన్ ఏంటంటే పప్పు టమాటా చేస్తున్నాను, చాలా బాగుంటుంది. చూడండి, పప్పు టమాటా ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే కొద్దిగా పప్పు తీసుకున్నాను, మరి ఎక్కువ చేయట్లేదు, తక్కువ చేస్తున్నాను. ఈ పప్పు కొద్దిగా క్లీన్ చేసుకొని వచ్చాక చూపిస్తాను. టమాటా పప్పులోకి మనం టమాటాలు ఇంకా పసుపు, కారము, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుంటున్నాను. ఇక్కడ చూసారు కదండి, టమాటాలు టమాటా పప్పులోకి ఒక పెద్ద సైజు టమాటాలు అయితే ఒక 4 తీసుకున్నాను. ఎక్కువ టమాటాలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఫస్ట్ అయితే పప్పు అయితే కడిగేసి క్లీన్ చేసేసి వాటర్ పోసి పెట్టుకున్నాను. చూపించి ఇక్కడ పచ్చిమిర్చి వేస్తున్నాను. అలాగే కొద్దిగా పసుపు వేస్తున్నాను. కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది టేస్ట్, మంచి ఫ్లేవర్ వస్తుంది అన్నమాట. కారం కూడా ఇప్పుడే కారం వేసేస్తున్నాను, ఒక స్పూన్ కారం వేస్తున్నాను.
ఎప్పుడైనా టమాటా పప్పు చేసుకున్నప్పుడు కనీసం ఎంత చింతపండు అయినా వేయండి, మన క్వాంటిటీకి తగ్గని, ఎందుకంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాగా ఒక చిన్న చింతపండు, అలాగే టమాటాలు అయితే కట్ చేసి వేసేసుకుందాము. టమాటాలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇలాగా టమాటాలన్నీ కట్ చేసి వేసుకోవాలి. చాలా ఈజీగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తొందరగా పప్పు వండుకోవచ్చు అనమాట. సారీ, చూడండి, టమాటాలన్నీ ఇలా కోసేసేసుకున్నాం కదా. ఇప్పుడైతే కొత్తిమీర ఉంటే వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా మూత పెట్టుకొని ఒకసారి ఇలా బెల్ట్ చెక్ చేసుకొని ఇలా మూత పెట్టేసుకొని చూసి చూపండి. ఇలా స్టవ్ మీద పెట్టేసి, స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద పెట్టేసి ఒక 4-5 విజిల్స్ అయితే రావాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అలాగా 4-5 మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 4-5 విజిల్స్ అయితే రావాలి. చూడండి, ఉల్లిపాయలన్నీ ఒకే రకంగా ఈవెన్గా వేగాయి కదా, మరీ నల్లగా అయిపోతే చేదుగా ఉంటుంది. అందుకని ఉల్లిపాయలన్నీ ఇగో ఇలా వేగిన తర్వాత మనం చేసుకున్న పొడి ఉంది కదా, మిక్సీ చేసుకున్న పొడి ఇందులో వేసేస్తున్నాను. ఇలా పొడి వేసుకున్న తర్వాత ఒక్కసారి ఇలా కలిపేసుకుని భలే టేస్టీగా ఉంటుంది ఇది. అలాగే కరివేపాకు ఇంకా ఇవి ఉన్నాయి కదా కాకరకాయ ముక్కలు, అవి కూడా వేసేస్తున్నాను. ఇవి కూడా అన్నీ ఒకసారి ఇలా కలిపేసుకుంటే, కరివేపాకు చూడండి ఎంత బాగుందో, ఫ్రెష్గా మంచి సౌండ్ వస్తుంది. నేనైతే స్టవ్ ఆపేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి ఇలాగా కలిపేసుకోవాలి. ఆ వేడి మీద కలిపేసుకుంటే కాకరకాయ ముక్కలకి కారము పొడి అంతా పడుతుంది అనమాట.
ఇదంతా ఇలాగ ఈవెన్గా కలిపేసుకున్నాక సర్వ్ చేసి చూపిస్తాను మీకు. ఇలా ఫోటో అదే
చూసారు కదండి, కాకరకాయ పొడి అయితే రెడీ అయిపోయింది. ఇలాగే చేసుకొని చూడండి, మీకే తెలుస్తుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే నా వీడియో చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ పప్పు టమాటా కూడా తాలింపు వేసేస్తున్నాను.
పప్పు ఉడికిందో లేదో చూద్దామండి. ఇప్పుడైతే కొంచెం గ్యాస్ తీసుకొని పప్పు అయితే మంచిగా మెత్తగా ఉడికిపోయింది. దీంట్లో కారం కూడా వేసేసుకున్నాను, కారం అవసరం లేదు. కొద్ది వాటర్ పోసుకొని మంచిగా మెదుపుకోవాలి. పప్పు మంచిగా ఉడికిపోయింది కదా, ఇప్పుడైతే మంచిగా ఇలాగ మెదుపుకోవాలి. ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి మీరు. ఇది మళ్ళీ నేను ఉడికిస్తాను, డైరెక్ట్గా తాలింపు వేయను అనమాట. కొద్దిగా వాటర్ పోసి ఉడికిస్తే ఆ కారము అంతా పడుతుంది అనమాట. ఉప్పుకి ఉప్పు ఇంకా పప్పుకి ఉప్పు అంతా పట్టి బాగుంటుంది టేస్ట్.
ఓయ్ పురుగులేస్తాను.
తప్పని అదిరిపోయింది అది.
ఏది?
అగో బ్లాక్దే హుక్ తినేసింది.
బ్లాక్దా? అయ్యే కాదు, అప్పుడు నెగిటివ్ వేయకూడదు, వైట్.
మెత్తగా ఉడికిపోయిందనమాట. ఇప్పుడు మంచిగా మెదుపుకొని కొద్ది వాటర్ పోసుకొని పొయ్యి మీద పెట్టుకుందాం. ఉప్పు మంచిగా మెదుపుకున్నాం కదా, ఇప్పుడైతే సరిపడినంత ఉప్పు వేసుకుంటున్నాను. నేను ఎక్కువ శాతం కల్లుప్పు అయితే వాడతాను. సరిపడినంత ఉప్పు వేసుకున్నాం కదా, కొద్దిగా వాటర్ పోస్తున్నాను. ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ మీద పెట్టేసుకున్నాం. చూడండి, స్టవ్ మీద పెట్టుకున్నాం కదా. ఇప్పుడు గరిటెతో కొద్దిగా కలుపుకొని బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత ఒక 10 నిమిషాలైనా ఉడికితే అప్పుడు పప్పు టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా ఒకసారి అడుగంటకుండా ఇలా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని, మూత అంటే ఎలా పెట్టాలి తెలుసా? ఇగో అండి, ఇలా పెట్టాలి. ఇలా పెట్టి ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. అప్పుడే పప్పు టమాటా టేస్ట్ బాగుంటుంది అన్నమాట.
పప్పు అయితే ఉడికిపోయిందండి మంచిగా. పప్పు మంచిగా ఉడికిపోయింది. ఒక 10 నిమిషాలు ఉడికిచ్చాను. చూడండి, వాటర్ నేను పోసిన దానికన్నా కొంచెం తగ్గింది కదా, అలా ఉడికించుకోవాలి. ఇప్పుడైతే పప్పు తాలింపు పెట్టేసుకుందాము. పోపు వేసేస్తున్నాను. అలాగే వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు, చూడండి ఇలా అయితే భలే ఉంటుంది పప్పు టమాటా కూర. మీరు కూడా ట్రై చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని పప్పు ఇందులో వేసేస్తున్నాను. ఇది పప్పు టమాటా చాలా బాగుంటుంది టేస్టీగా. మీరు ట్రై చేయండి.